ఈరోజు Y S R Congress party trade union జిల్లా అధ్యక్షులు ఎన్ ముత్యంగౌడ్ గారు ఆ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ వర్గానికి కూడా ఏ వర్గానికి కూడా న్యాయం చేయకుండా అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అన్ని వర్గాల వారు ఇబ్బందులు పడుతున్నారు అనేదానికి మరొక ఉదాహరణ ఈరోజు ముత్యంగౌడ్ గారు రాజీనామా చేయడం కూడా మరొక ఉదాహరణ కూడా మీకు తెలియజేస్తూ, ఏదేమైనా ఈ రాష్ట్రంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి. వారిని కూడా ఈ కూటమి అభ్యర్థుల్ని గెలిపించడానికి వారిని వారిని వారితో పాటు ఈరోజు వారి మిత్రులు, వారితో పనిచేసిన వారందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పకుండా వారు చేరుతారని కూడా అనుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో తిరిగి ఒక మంచి పరిపాలన రావాలా, అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి కాపాడాలంటే తిరిగి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కూటమి ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావాలా. కేంద్రంలో ఎన్డీఏ కూటమికి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎంతో సహకారం అవసరం. దానిలో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేనలో కూడా ఎన్డీఏ కూటమిలో కలిసినాయి. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఈ ప్రభుత్వాలు సమైక్యంగా ఉండి ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి పరిపాలన అందిస్తూ భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఒక మంచి పేరు తెచ్చి భారతదేశంలోనే యువతకు కానీ అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేసే విధంగా పరిపాలన ఉండబోతుందని తెలియజేస్తూ, ఈరోజు రాజీనామా చేసిన ముత్యం గౌడ్ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
నా పేరు నడవడి ముత్యంగౌడ్, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులుగా గత మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. గతంలో కూడా ఉమ్మడి nellore జిల్లా ప్రధాన కార్యదర్శిగా ట్రేడ్ యూనియన్లో పనిచేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో గౌడ కార్మిక ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ మా యొక్క గౌడ కార్మికులకి అభివృద్ధి కోసం ప్రైవేట్ ఆర్గనైజేషన్లు గౌడ పెద్దలు ఏర్పాటు చేసి వారిని ఎంతో కొంత వృద్ధాభక్తి సాయం అందించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో గౌడ కల్లుగీత కార్మిక సంఘం, గౌడ సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో మీకు అందరికీ తెలుసు, చెట్టు మీద నుంచి పడిపోయిన వాళ్ళకి ఇరవై వేలు, అదేవిధంగా గాయపడిన వాళ్ళకి పదివేల రూపాయల లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ నేనేదైతే చెప్తున్నానో వీళ్ళందరికీ ఇచ్చినటువంటి సందర్భం. ఒక ప్రైవేటు ఆర్గనైజేషన్ గౌడ కార్మిక సంఘం ఇవ్వంగా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? ప్రభుత్వంలో పెద్దలు అనేక సార్లు అడిగినప్పుడు కూడా దీని మీద ఎందుకు స్పందించలేదు? మా గౌడ కులాలు మీటింగ్ పెట్టినా, గీత కార్మికులు మీటింగ్లు పెట్టినా, మేము ఎక్కడికి వెళ్ళినా అడిగే ప్రశ్న ఒకటే, అన్నా మీరు జిల్లా వైఎస్ఆర్టీసీ కార్మిక విభాగానికి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు, మన సమస్యని పరిష్కరించే విధంలో మీరు చొరవ ఏమాత్రం చూపారని చెప్పి అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో నన్ను ప్రశ్నించడం జరిగింది. దీని మీద నా దగ్గర సమాధానం లేదు. ఒక సామాజిక వర్గానికి నేను న్యాయం చేయలేనప్పుడు, గీత అసంఘటిత కార్మికులకి న్యాయం చేయలేనప్పుడు ఈ పదవిలో ఏమాత్రం కొనసాగకూడదు అని చెప్పి మా గీత కార్మికులు అందరితో కూడా మాట్లాడి వాళ్ళ యొక్క నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు వైఎస్ఆర్ టీసీకి సంబంధించిన జిల్లా అధ్యక్ష పదవికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఈరోజు రాజీనామా చేద్దామని చెప్పి నిర్ణయించుకొని ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ఈరోజే జిల్లా అధ్యక్ష పదవికి, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం.
రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.